31 మార్చి 2024 ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన దైవారాధన, స్మరించాల్సిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 31 మార్చి 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణ వారసులు, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ఆదివారం రోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ప్రత్యేకంగా చేయాల్సిన దైవారాధన ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో. 31 మార్చి 2024 ఆదివారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరం, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు రేవతి కార్తీ మధ్యాహ్నం 12:07 ప్రవర్తం, అంటే సూర్యుడు రేవతి నక్షత్రంలోకి ప్రవేశిస్తుంటాడు. ఈరోజు సూర్యోదయం ఆదివారం రోజు సూర్యోదయం 6:07 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:09 అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ షష్ఠి సాయంత్రం 5:12 వరకు ఉంటుంది. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము రాత్రి 8:12 వరకు ఉంటుంది. యోగము ఈరోజు వ్యతిపాత యోగము సాయంత్రం 4:04 వరకు ఉంటుంది. కరణము వాణిజ్య ఈరోజు సాయంత్రం 5:12 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 11 నుంచి 12 వరకు ఉంటాయి ఆదివారం రోజు. రాహుకాలము సాయంత్రం 4 నుంచి 6 వరకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది. యమగండం కూడా మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు ఆదివారం రోజు ఉండేది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు, ఎందుకంటే ముందు కానీ ఆ తర్వాత కానీ ఇవన్నీ పనులు చేసుకోవచ్చు మీరు. వర్జము రాత్రి 3 అంటే తెల్లవారుజామున 3:10 నుంచి తెల్లవారుజామున 4:45 వరకు ఉంటుంది కాబట్టి ఈరోజు వర్జం లేదని చెప్పవచ్చు. ఉదయం అంతా కూడా ఒక దుర్ముహూర్తం మాత్రమే ఉంది. అమృత గడియలు ఉదయం 10:15 నుంచి 11:52 వరకు. కాబట్టి ఒక దుర్ముహూర్తాన్ని విడిచి మీరు పని చేసుకోండి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తమిళనాడు వాళ్ళు రాహుకాలాన్ని యమగండాన్ని పాటిస్తారు. మన ఆంధ్రదేశంలో దుర్ముహూర్తం వర్జం మాత్రం పాటిస్తారు కాబట్టి ఈరోజు దుర్ముహూర్తం మాత్రమే ఉంది, వర్జం లేదు కాబట్టి ఇబ్బంది లేదు, ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారానికి అధిపతి రవిగ్రహం కాబట్టి జపాకుసు సంకాశం కాశ్యపేయం మహాజ్యోతిని తమవరిని సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి ఈరోజు బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుల్కా శ్యామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదం తమదం ప్రణామం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల బుధగ్రహ దోషాలతో అదే ముఖ్యంగా ఆదివారం రోజు ఆదిత్య ఉదయ పారాయణం అత్యధిక శుభఫలితాలను వస్తాయి. మీకు అయితే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నారు, శత్రువుల వల్ల ఇబ్బంది కలుగుతున్నారు, ఇతరులు ప్రత్యర్థులు ఎవరిని మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు, అలాంటి సమయంలో మీరు ఆదిత్య ఉదయ పారాయణం ఒక 6 వారాలు కానీ 6 ఆదివారాలు మీరు ప్రతిరోజు ఆదివారం ఉదయం 6 సూర్యోదయ సమయంలో 6 సూర్యోదయ సమయంలో 6 నుంచి సుమారుగా ప్రారంభమవుతుంది. ఆ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. చేస్తే తప్పకుండా మీకు శత్రు విజయం వస్తుంది. అలాగే ఎవరికైతే ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నిస్తున్నారో, అలాగే గ్రూప్ సర్వీసెస్ రాస్తున్నారో, అలాగే నేత్ర సంబంధమైన వ్యాధులు ఉన్నవారు, అనారోగ్య సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు ఉండేవారు ఉన్నారు. తనుకారకుడు కాబట్టి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా సూర్యుడు డి విటమిన్ ప్రసారం చేస్తాడు. ఈ ప్రపంచం అంతా కూడా సూర్యుని యొక్క వెలుతురు వల్లనే జీవం పోసుకుంటుంది. కాబట్టి మీరు సూర్యుడిని ఆరాధించండి. శ్రీరామచంద్రుడు రావణాసురుడిని చంపడానికి గాను ఎన్నోసార్లు ప్రయత్నించినా ఆయన చంపలేకపోతాడు. ఆ సమయంలో అగస్త్య మహాముని వచ్చి ఆదిత్య ఉదయం ఉపదేశం చేసిపోతారు శ్రీరామచంద్రుడికి. ఆదిత్య ఉదయం 3 సార్లు పారాయణ చేసిన తర్వాతనే ఆయన శ్రీ రావణాసురుడిని చంపగలుగుతాడు. కాబట్టి ఆదిత్య ఉదయం చాలా మహిమాన్వితమైనది. ముఖ్యంగా శత్రుబాధలు తొలగించుకోవాలన్నా, శత్రువులను అపజయం పాలు చేయాలన్నా కూడా మన దురుద్దేశంతో కాదు, మంచి ఉద్దేశంతో చేసే పనుల వల్ల ఈ ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. గవర్నమెంట్ జాబ్ వస్తుంది. గ్రూప్ సర్వీసెస్లో మీకు సెలెక్ట్ అవుతారు. నమ్మకంతో భక్తులు ప్రతిరోజు గ్రూప్ సర్వీస్ చేసేవాళ్ళు ప్రతిరోజు ఆదిత్య ఉదయాన్ని పారాయణ చేయండి. చేసిన తర్వాత చివరికి మూడు సార్లు సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టమాత్వం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణామం అనే స్తోత్రాన్ని 3 సార్లు చదువుతూ రాత్రిపూట రాగిచెంబులో నీళ్లు ఉంచుకొని అందులో చిన్న చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక ఎర్ర పుష్పం, కొన్ని ఎర్రని అక్షంతలు వేసి ఆ నీళ్లతో అరగ విడవండి. విడుస్తూ సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టమాత్మం సర్వ అదే శ్లోకాన్ని చెప్పాను కదా, ఈ శ్లోకాన్ని మీరు 3 సార్లు అంటూ అర్ఘ్యం విడవండి. దీనివల్ల మీకు గవర్నమెంట్ జాబ్ రావడమే కాక, గ్రూప్ సర్వీసెస్ కాక గవర్నమెంట్ జాబ్ ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే తప్పకుండా లభిస్తుంది. నేత్రరోగ సమస్యలు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఆదివారం జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఘ మూల నక్షత్రంలో పరమమైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలు నైజం తార కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి, ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి, ఆపరేషన్ చేసుకోవడానికి బాగుంటుంది.
గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది.
సర్జరీస్కు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు పునర్వసు విశాఖ పూర్వభద్ర విపరీతాలు అవుతుంది కాబట్టి బాగాలేదు.
కాబట్టి పడమర వైపు ముందుగా వెళ్ళి పనులు చేసుకుని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు ఏవైనా సాగుతాయి, లేదా దక్షిణ వైపు పనులను వాయిదా వేసుకోవడం మంచిది.
ఈరోజు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు సంపదారు కాబట్టి ధనం విషయంలో ఏమైనా పనులు చేసుకుంటూ ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశి, అలాగే కర్కాటకము, సింహము, వృశ్చికము, మకరము మరియు మీనరాశులకు చంద్రబలం వాళ్ళు. తారాబలం బాగున్నాయి, చంద్రబలం బాగుంటే కూడా మీరు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు పుట్టిన జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన శిష్యుల యొక్క జీవితము బుధమార దశతో ప్రారంభమవుతుంది. బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం వీరికి లభిస్తుంది, బాగుంటుంది. ఇక ఈ నక్షత్రంలో పుట్టిన జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన శిశువులకు ఏ పాదంలో పుత్రిక జన్మించినో ప్రబల దోషం ఉంటుంది కాబట్టి మహాన్యాస హోమశాంతి చేయించాల్సి వస్తుంది. హోమశాంతి అంటే మహాన్యాస రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు, బంగారంతో చేసిన ఆవు యొక్క గోవు ప్రతిమను మీ శక్తి కొద్దీ, గోవు ప్రతిమను బంగారంతో అంటే ఎంత అంటే అంతని కాదు, మీ శక్తి కొద్దీ చేయించి దానం ఇవ్వాలి సద్బ్రాహ్మణులకు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పురుషుడు పుట్టిన ధనవంతుడు, మంచి వ్యాపారస్తుడు, శ్రమకు ఓర్చుకున్నవాడు, మంచి నేర్పరి, చాలా స్వీట్గా మాట్లాడతారు వీళ్ళు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అసత్యం పలకడానికి భయపడతారు. కామాధిక్యత అంటే కోరికలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. బాగా సంపాదించాలి, వ్యాపారస్తులు కాబట్టి సంపాదించాలి అనేది ఉంటుంది. అలాగే చాలా జాగ్రత్త పరులై ఉంటారు వీళ్ళు. బుధుడు బుద్ధికి కారకుడు కాబట్టి బుద్ధి కుశలత చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో మంచి నైపుణ్యత తేరిపోయి ఉంటారు. స్త్రీ అయితే కూడా చక్కగా మాట్లాడినది, పెద్దలను గౌరవించినది, భాగ్యవంతురాలు, సోదరులు ఎందు పుత్రులు ఎందు అధిక ప్రేమ గలది, కొద్దిగా కోపం కూడా అధికంగా ఉంటుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విశ్వాస పారాయణ చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు వస్తాయి జీవితంలో.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే బుధవారం రోజు వారసులకు ప్రయాణానికి పశ్చిమ దిక్కు ప్రయాణం ద్రవ్యలాభం ధనలాభం లభిస్తుంది కాబట్టి పశ్చిమ దిక్కు ప్రయాణం చేసుకుంటే మంచిది ఈరోజు. అలాగే ఈరోజు ఉత్తరము ప్రయాణ వారసులు ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. పడమర వైపు ప్రయాణం చేసుకుని వెళ్ళి తర్వాత ఉత్తరం వైపు ప్రయాణం చేసుకుంటే మీకు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభవస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.